చూడండి ఫ్రెండ్స్, మా సార్ మందు మిక్సీ చేస్తుండు. యూరియా, డిఏపి, ఇంకేంటిదే పది ఇరవైలు అంట. ఒక సెల్లు కింద పడ్డది చూడండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడుతుండమో చూడండి, ఒక రైతు కష్టము. చాలామంది అనుకోవచ్చు వీళ్ళు వీడియోస్ కోసమని. మేము చేసేది వ్యవసాయం అండి. కావాలంటే క్లారిటీ కావాలంటే లైవ్ చేసి మాట్లాడండి. లైవ్ చేసినప్పుడు లైవ్లోకి వస్తే తెలుస్తుంది. రెండోసారి ఫ్రెండ్స్, ఇవాళ ఎంత అయింది ఖర్చు? ఆ రోజేమో ఇరవై ఐదు వందలు ఫ్రెండ్స్, ఈ రోజేమో మూడు వేల ఎనిమిది వందలు దాకా అయినాయి అంట మొత్తం పత్తి చేను పెట్టుబడి. పెట్టుబడి పెడితేనే పత్తి వెళ్తుంది, పెట్టకపోతే పత్తి వెళ్ళదు. ఏదైనా కష్టమే ఎవరిదైనా. మీరు కూడా డైలీ లేచి వెళ్తున్నారు కదా ఫ్రెండ్స్ మీ డ్యూటీలకి. చాలామంది కొంతమంది నేను కొన్ని చదివిన ఫ్రెండ్స్, ఇక సిటీలో అయినా టౌన్లోనైనా వాళ్ళు బాత్రూమ్లు కడిగినా వాళ్ళు వాచ్మెన్కున్న ఊర్లోకి వస్తే వేరే ఊరు నుంచి వచ్చారని వాల్యూ ఇస్తారు. మా సొంత భూమిలో మేము కొంచెం పండించుకొని బతుకుతుంటే వీళ్ళు ఇంత చదువు చదివి వ్యవసాయం చేస్తారని చీప్గా చూస్తారు చాలా వరకు. మేమేం తప్పు పని చేస్తలేదు కదా ఫ్రెండ్స్. చూడండి ఇగో మా సార్ కష్టపడుతుండు, మా సార్కి హెల్ప్ నేను చేస్తున్నా, కూలోళ్ళు వచ్చిన రోజు వాళ్ళ చుట్టూ ఉండి చేపించుకుంటున్నా, మా పని మేము చేయించుకుంటున్నాం. అందులో తప్ప ఫ్రెండ్స్ ఇట్లా వీడియోలు తీస్తుంది వీళ్ళు బయటికి పోతే వీళ్ళు విత్తారని కొంతమంది అనుకుంటారు. ఎవరో విలువ ఇవ్వడం మాకేం అవసరం ఫ్రెండ్స్. మా పని ఏ ఇంటికి పోయినా ఒకరోజు విలువ ఇస్తారు, ఒకరోజు ఫుడ్ పెడతారు, తర్వాతకి నెక్స్ట్ డే చీప్గానే చూస్తారు ఫ్రెండ్స్. అట్లని మనం ఎవరింటికి పోతాం, మన అనుకున్న వాళ్ళ దగ్గరికే పోయేది. ఓకేనా? చూడండి మా పత్తి చేను ఎట్లుందో. ఇప్పుడు ఇదంతా వేయాలి ఫ్రెండ్స్. ఇగో ఓకే బాయ్.